హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మేము నైట్ డిన్నర్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. అంటే మా తమ్ముడు అందరం ఉన్నాం అనమాట. అందుకని అందరం కలిపి చేసుకుందామని ఫిక్స్ అయ్యాము. ఏం చేసుకుంటున్నామంటే ముందు ఒకటి నాటుకోడి చికెన్ తెచ్చుకున్నాము. ఇంకొకటి ఏమొచ్చి నార్మల్ చికెను, చికెన్ చిల్లీకి ఫ్రైకి బాగుంటుందని చెప్పి అది తెచ్చుకున్నామట. ముందుగా చికెన్ చిల్లి కోసము చికెన్ మసాలా, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ రసం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, సాల్టు అన్నీ వేసి బాగా కలుపుకున్నాం. ముందుగా కలుపుకున్నాక దాంట్లో కార్న్ఫ్లోరు, మైదా పిండి కూడా వేసి బాగా కలుపుకున్నామండి. బాగా కలుపుకున్నాక దాన్ని బాగా ముక్క పట్టాలంటే మనం బాగా చేత్తో బాగా ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా క్రిస్పీగా చికెన్ చిల్లి ఫ్రై వస్తుందండి. అందుకని అది కలుపుకొని దాన్ని ఒక సపరేట్గా తీసుకొని దాన్ని వేరేగా పెట్టుకున్నాను. ఈ లోపల నాటుకోడి ఉంది కదా, నాటుకోడికి కూడా సేమ్ సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, చికెన్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ సాల్ట్ అన్నీ వేసి అది కూడా సేమ్ కలిపి పక్కన పెట్టుకున్నాం. అది కూడా ఎంత బాగా కలుపుకుంటే అంత మంచిది, అంత టేస్ట్ వస్తుంది. కాకపోతే ఇది నాటుకోడి కాబట్టి చాలా జాగ్రత్తగా మనం కలపాలండి, లేదంటే చేతికట్ట అవి గుచ్చుకుంటాయి. ఎందుకంటే ఎక్కువ దుమ్ములా ఉంటాయి నాటుకోడిలో నాకు తెలిసినంత వరకు. అది కూడా నీట్గా కలుపుకొని ఒకని పెట్టుకున్నాము. అందులోనేమొచ్చి మిరపకాయలను కరివేపాకు వేసి కలిపేసి గార్నిష్ బాగా చేసి ఒక పక్కన పెట్టుకున్నామండి. వేరే బాక్స్లో వేసుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. దానికోసం ఒక బాక్స్లో తీసి పెట్టుకున్నాను. ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుందండి చికెన్ తీసి వండుకుంటే. ఈ లోపల చపాతీ కోసమని చపాతీకి పిండి తీసుకున్నామండి. గోధుమ పిండి తీసుకొని అది కలుపుకొని బాగా ఒక పక్కన ఒక గంట సేపు పక్కన పెట్టి ఉంచామండి. ఈ లోపల మనం చికెన్ ఫ్రై చేసుకోవడానికని 1 అవర్ తర్వాత ఒక పాన్లో ఆయిల్ తీసుకున్నాము. చికెన్కి సరిపడినంత ఆయిల్ తీసుకొని ఈ లోపల మా చిన్న తమ్ముడు వచ్చి ఏం చేస్తున్నావు అక్క అంటే, చికెన్ వచ్చి ముందు ఫ్రై చేస్తాను, చికెన్ ఫ్రై చేసిన తర్వాత అప్పుడు చికెన్ చిల్లి ఏదైనా చేస్తాను అని చెప్పాను అనమాట. ఇగో చికెన్ ఫ్రై చేయడానికి ఇందాక కలిపి పెట్టుకున్నాను కదా, ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పెట్టుకున్నాను. అది తీసి వేస్తే చాలా బాగండి. కొద్దిగా ఆయిల్ తీసుకోవచ్చు, ఎక్కువ తీసుకున్నా కూడా మళ్ళీ అది వాడడానికి అంత ఇదేమి ఉండదు. ఒక పక్క చికెన్ ఫ్రై అవుతుంది, ఒక పక్కనేమొచ్చి మా తమ్ముడు నేను కలిపి చపాతీలు చేస్తాను అనమాట. ఇది బాగా ఎప్పుడైనా చికెన్ ఫ్రై చేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకునే మనం ఫ్రై అయినవ్వాలండి. అప్పుడే లోపల మెత్తగా బయట క్రిస్పీగా ఉంటాయి. ఈ లోపల చపాతీ చేస్తాను. నాకు పెద్దగా చపాతీలు గుండ్రంగా రావండి, చాలా అమీబా షేప్లు అన్నీ వచ్చేస్తాయి అన్నమాట నేను చపాతీ కానీ చేస్తే. అలాగా కొన్ని చపాతీలు నేను పామి పక్కన పెట్టుకొని అప్పుడు చపాతీ కాల్చుకోవడానికని నేను తీసుకున్నాను. ఉన్నవి మా చిన్నోడు చేసాడనమాట. ఈ లోపల మళ్ళీ చికెన్ ఫ్రై మళ్ళీ ఒకసారి అటు ఇటు కిందకి పైకి కలుపుతున్నాను.
అదంతా కుక్ అంతా సిమ్లోనే అవుతుందండి. మా కళాయిలను చూసి మీరు భయపడొద్దు, అలానే ఉంటాయి, మరి అలా వాడతాం కదా. చపాతీ ప్యాన్ పెట్టుకొని కొద్ది లైట్గా చపాతీకి లైట్గా ఆయిల్ రాసుకుని బోత్ సైడ్ కాల్చుకోవాలి. మేము మ్యాక్సిమమ్ ఇంట్లోనే చేసుకుంటామండి. ఏమైనా ఒకవేళ రాకపోయినా యూట్యూబ్లో చూసి నేర్చుకునైనా చేస్తాను. ఎప్పుడో బయటకు వెళ్తాము, ఎందుకంటే మా హస్బెండ్ బయట ఫుడ్ తినడానికి అస్సలు ఇష్టపడరు. మా హస్బెండే కాదని కాదు, మా బాబు అయితే ఇంకా అసలు బయట అంటుకోడు కూడా. అందుకని ఇంట్లోనే నేను ఏదైనా నేర్చుకుని నేను ఇంట్లోనే చేస్తాను. ఒకటి రెండు సార్లు మనం చేస్తుంటే అదే మూడోసారికి కరెక్ట్గా వచ్చేస్తుంది అని అభిప్రాయం. అందుకని ఏదైనా మ్యాక్సిమం చూసి నేర్చుకుంటాను. మన యూట్యూబ్లోనే వంటకాలు బోల్డ్ ఉంటాయి కదండి, అవన్నీ చూసి ఏదైనా నేర్చుకుంటాను. మా అబ్బాయి ఏమో నేను అక్కడ చపాతీ చేస్తుంటే నేను చేస్తాను నేను చేస్తాను అంటున్నాడు. అందుకనే అక్కడ మరి ఆయిల్ అటు తూలుతుంది అని చెప్పి వాడికి ఒక చిన్న ఇచ్చి కర్ర ఇస్తే వాడు టాయ్స్ ఉంటుంది కదా అది తెచ్చుకొని దాంతో చపాతీ చేస్తున్నాడండి. ఏదైనా పిల్లలకి అలా నేర్పిస్తే వాళ్ళు ఏదైనా నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. ఈ లోపల చికెన్ ఫ్రై అయ్యింది, ఒకటి అయిపోయింది, ఇంకో రెండోది అనమాట అవుతుంది. సిమ్లో కదండి, చాలా టైం పట్టేస్తుంది. ఫ్రై అనమాట ఇది. ముందు చికెన్ ఫ్రై చేశాను, ఇది చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా వచ్చిందండి. ఇది రెండోది వేస్తున్నాను అనమాట మళ్ళాన. చూడండి అప్పుడు ఆయిల్ ఎలా అయిపోయిందో. అందుకనే మనం తక్కువ ఆయిల్ తీసుకోవడమే చాలా బెటర్. ఎక్కువ ఆయిల్ తీసుకున్నా ఒక రోజు తింటాము, ఇంకో రోజు తినకపోవచ్చు. ఆ ఆయిల్ కూడా వేరే ఇదిగా ఉంటుంది, పిల్లలాట ఉంటారు కదా ఇంట్లో, అందుకని లేదు. ఫ్రై చూడండి ప్లేటింగ్ చేశాను, ఎలా ఉందో మీరు చెప్పండి. నేను తినేసి నిజంగా జెన్యున్గా మీకు ఎలా ఉందో చెప్తాను, ఓకేనా? చాలా బాగా కుదిరింది. ఒక చికెన్ ముక్క తిని <laughs> నోరూరుతుందో చెప్తుంటేనే. ఆ చికెన్ ఫ్రై ఒకటి తిని దాంతో శుభ్రంగా ఆ పచ్చిమిర్చి కూడా ఆయిల్లోనే వేపి ఉంచుకున్నాను అనమాట. ఆ పచ్చిమిర్చి తిని ఆనియన్ తింటే ఉంటుంది. అసలు మీరు ఏ హోటల్కి కూడా వెళ్ళరండి, ఎలా చేసుకొని ఇంట్లోనే కానీ తింటే అంత బాగా వస్తుంది. చపాతీ అవుతుంది ఒక పక్క, చపాతీ అయిపోయింది. ఇంకా చపాతీ అయిపోయిన తర్వాత ఇంకా చికెన్ నాటుకోడి కూర, చికెన్ అది మసాలా మరీ మసాలాలు కాకుండా నార్మల్గా మా అమ్మ వాళ్ళు చేస్తారండి ఇంట్లో. అందుకని దీనికి మాత్రం ఎలాంటి మసాలాలు అలాంటి ఎక్కువ వాడకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే వండుతాను అనమాట. ఇది ముందుగా మనం కలిపి బాగా పెట్టుకున్నాం కదండి. పెట్టుకుని ఇలా ఉప్పు కారం అంతా వేసి ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, అది వేపి ఒక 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 పావు గంట సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఉంచేస్తాను. ఈ లోపల ఫ్రై చూస్తున్నాను అనమాట. ఈ ఫ్రై అయిపోయింది కదా, ఫ్రై మళ్ళీ మా తమ్ముడు అన్నాడు, అక్క చిల్లీ చికెన్ చెయ్యక్క అని అన్నాడు అనమాట. అందుకని చిల్లీ చికెన్ కోసము ఓన్లీ క్యాప్సికము, ఆనియన్స్, పచ్చిమిర్చి మాత్రమే తీసుకున్నానండి. అవేమో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆ మూడు ఇంగ్రీడియంట్స్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి బాగా ఈ ప్రాసెస్ అంతా హైలోనే అవ్వాలండి. ఈ మనం ముందు అంతా సిమ్లో మనం ఫ్రై అంతా చేసుకోవాలి. ఈ మంచూరియా కానీ చిల్లీ చికెన్ ఎలాంటి చేసుకున్నంత అంతా హై ఫ్లేమ్లోనే అవ్వాలి, అప్పుడే టేస్ట్ వస్తాయండి. లేదంటే నీరులాగా వచ్చేస్తుంది. ఇందులోకి ఏమొచ్చి ఇది బాగా అయిన తర్వాత చికెన్లో దీంట్లోకి Soya sauce, red chilli, green chilli వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసి మరిగించాలండి. మరిగిన తర్వాత మనం ఆల్రెడీ వేపుకునే ముక్కలు ఉంటాయి కదా, అవి వేసుకొని బాగా కొద్దిగా వేగనం అందులో ఉడకనివ్వాలి. వాటర్లో ఉడకనిచ్చుకొని ఇందులో టేస్టింగ్ సాల్ట్ వేసుకుంటే బాగుంటుందండి. ఎవరికైనా నచ్చితే వేసుకోవచ్చు. మేమైతే చెప్పాను కదా ఇంట్లో వాడము అని, అవి వేసుకున్నాము. అది వేసిన తర్వాత ఒక పక్క చికెన్ అవుతుంది, ఒక పక్క ఇది అవుతుంది. ఇది కొద్దిసేపు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు అప్పుడు వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలిపి మొత్తం కర్రీ అంతా బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు ఇందులోకి కారము, జీలకర్ర పొడి, కొద్దిగా సాల్ట్ ఇవన్నీ వేసుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టేసానండి. ఒక 5-6 విజిల్స్ వస్తే నీట్గా మెత్తగా అవుతుందని. ఇది అయిపోయింది. ఈ లోపలేమో చిల్లీ చికెన్ ముక్కలు వేసాం కదా, అదొక పక్కన అవుతుంటుంది అనమాట. అది అయిపోయింది. ఎలా ఉందో చూసి మీరే చెప్పండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. ఏదైనా ఇంట్లో చేసుకుంటే ఆ టేస్టే వేరు, హ్యాపీనెస్సే వేరండి. ఇంట్లో వాళ్ళు మనం చేసిన తర్వాత చేసింది చేసినట్టుగా తినేస్తే అబ్బా ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. చాలా బాగా చేసాము, ప్లేటింగ్ చేశాను చూడండి, చాలా బాగుంది. మొత్తం అందరం కూర్చొని సరదాగా తిన్నాము. ఫస్ట్ చికెన్ ఫ్రై తిన్నాము కదా, తర్వాత ఏం చికెన్ చిల్లి చేసాను అనమాట. చికెన్ చిల్లి అయిపోయింది, తినేసాము. తిన్నాక అప్పుడు మళ్ళీ కర్రీ ఉంటుంది కదా, ఈ కర్రీ అయిపోయింది. ఒకసారి ఒక 5-6 విజిల్స్ వచ్చాక దించేసాను. చూడండి ఎంత బాగుందో. ఏదైనా నాటుకోడి నాటుకోడే, ఆ టేస్ట్ ఇంకే దీంట్లోనే రాదు. దీంతో చపాతీ కానీ అన్నం కానీ తింటే చాలా బాగుంటుందండి. చేశాను, హ్యాపీగా తింటున్నారనమాట. అంటే చపాతీలో కొద్దిగా గ్రేవీ లాగే చేశానులేండి, బాగుందంట. <laughs> అందరం కలుపుకొని తింటున్నాము. కానండి మనం ఏ టైంలో తిన్నా తినకపోయినా నైట్ టైం అందరం కలిపే తినాలండి. Please subscribe.